Hi friends, welcome to our channel Telugu Info Media. China మాటిమాటికి తన కవ్వింపు చర్యలతో భారత్ను రెచ్చగొడుతూనే ఉంది. మరి ప్రస్తుతం ప్రపంచ దేశాల దృష్టి ఈ రెండు దేశాల సంబంధాల మధ్య ఉంది. చైనా భారత్ల మధ్య యుద్ధం జరుగుతుందా? అసలు చైనా భారత్ల మధ్య వైరం నెలకొనడానికి గల కారణమేంటి? ఒకవేళ యుద్ధం కనుక జరిగితే ఎవరి యొక్క రక్షణ వ్యవస్థ ఎంత బలమైన ఆయుధ సంపత్తిని కలిగి ఉందో అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. కావున మీరు పూర్తి వీడియోను చూస్తే డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. సో పంతొమ్మిది వందల యాభై ఆరులో చైనా మన భారతదేశంలోని లక్షా ఇరవై వేల కిలోమీటర్ల భూభాగాన్ని తమ దేశపు భూమిగా వారి యొక్క దేశపు మ్యాప్లో పొందుపరిచింది. మరి అప్పట్లో ప్రధాని జవహర్లాల్ నెహ్రూ దీనిపై వివరణ కోరగా అది పొరపాటున జరిగిందని వివరణ ఇవ్వడం జరిగింది. ఒకవేళ భవిష్యత్తులో మన దేశంతో కనుక యుద్ధం చేయాల్సి వస్తే సిద్ధంగా ఉండడానికి అత్యంత రహస్యంగా ఇండియాకి అతి సమీపంలో రోడ్డును నిర్మించింది. ఇది మన ప్రభుత్వానికి తెలిసేలోపు రోడ్డు నిర్మాణం జరిగిపోయింది. దీనిని నిఘా వర్గాలు ప్రభుత్వం యొక్క అలసత్వంగా చెప్పుకొచ్చారు. తర్వాత చైనా వారు టిబెట్ వారిపై చేస్తున్న నియంతృత్వానికి అక్కడి ప్రజలు వ్యతిరేక పోరాటాన్ని సాగించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జరిగిన ఈ ఉద్యమానికి భారత్ మద్దతును ఇచ్చింది. మన ఆశ్రయాన్ని కోరిన దలైలామాకి మన దేశంలో స్వేచ్ఛగా తిరిగే అవకాశం, మన దేశం నుండే వారి యొక్క ప్రభుత్వ పాలన కొనసాగించే అవకాశాన్ని కల్పించింది. ఈ సంఘటనతో చైనా భారత్పై కుట్రను పెంచుకుంది. భారత్లోని భూభాగం తనదంటూ పంతొమ్మిది వందల అరవై రెండులో సరిహద్దు రేఖగా ఏర్పరిచిన మ్యాక్ మహన్ లైన్ అతిక్రమించి మన దేశంపై దాడికి ఎగబడింది. అప్పటికి యుద్ధంగా సిద్ధం లేని మన దేశపు ఆర్మీ ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధాన్ని కొనసాగించారు. నెల రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో అపజయాన్ని పొందిన మన దేశం కొంత భూభాగాన్ని చైనా వారికి కట్టబెట్టింది. ఈ విధంగా అప్పటి నుండి చైనా భారత్ల మధ్య వైరం అనేది మొదలైంది. చైనా తన యొక్క చర్యలతో సరిహద్దులో ఉద్రిక్తతను నెలకొల్పినప్పటికీ చైనా భారతదేశంతో తలపడే దమ్ము ధైర్యం లేవు. దీని వెనుక ఆర్థికపరమైన, రాజకీయపరమైన కారణాలు ఉన్నాయని విశ్లేషకుల అభిప్రాయం. చైనా భారత్తో తలపడితే ఆ దేశానికి వాటిల్లే అపార నష్టం ఏంటో తెలుసు. అందువల్ల చైనా భారత్తో యుద్ధానికి తలపడే అవకాశాలు చాలా తక్కువని మరి ఈ కింది విషయాలను గమనిస్తే అర్థం అవుతుంది. చైనా భారత్ల మధ్య యుద్ధం అనేది రూమర్స్ మాత్రమే. ఒకవేళ యుద్ధం కనుక జరిగితే ఆ దేశం యొక్క స్థితిగతులను అంచనా వేసేది ముఖ్యంగా దాని యొక్క ఆర్థిక వ్యవస్థ. మరి చైనా మరియు భారత్ల మధ్య వ్యాపారపరమైన సంబంధాలు, భారతదేశం చైనా వస్తువులకు అతిపెద్ద మార్కెట్. పిల్లల బొమ్మల దగ్గర నుండి భారత్లోని స్మార్ట్ ఫోన్లు అనేక రకాలైన ఉత్పత్తులను భారతదేశానికి విక్రయిస్తుంది. పోయిన సంవత్సరం చైనా దాదాపు డెబ్బై మిలియన్ యుఎస్ డాలర్ల వ్యాపారాన్ని చేసింది.
చైనాలోని అలీబాబా, అప్పో లాంటి కంపెనీలు భారత్లో పెద్ద పీట వేశాయి. మన భారతదేశం చైనాకి అధిక మొత్తంలో ఆదాయాన్ని సమకూర్చే దేశంగా మారిపోయింది. ఇందుకు మనం బాధపడాలి. మనను శత్రు దేశంగా భావించే చైనా యొక్క ఉత్పత్తులని కొనుగోలు చేస్తూ వారిని ఆర్థికంగా బలోపేతం చేస్తున్నాము. ఒకవేళ భారత్ చైనా మధ్య యుద్ధం జరిగితే వారి యొక్క వ్యాపార సామ్రాజ్యం కుప్పకూలిపోతుంది. ఇక న్యూక్లియర్ పవర్ వస్తే భారతదేశం కూడా పరమాణు శక్తి సామర్థ్యంలో చైనాకు ఏమాత్రం తీసిపోదు. ఇలాంటి పరిస్థితిలో ఇరు దేశాల మధ్య యుద్ధం జరిగితే ప్రయోగించే ప్రమాదం ఉంది. ఒకవేళ అదే కనుక జరిగితే ఇరు దేశాలు తీవ్రంగా నష్టపోతాయి. దీంతో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడాలని ఆశపడుతున్న చైనా యొక్క కలలు కలలుగానే మిగిలిపోతాయి. దీంతో తన చర్యలు బెదిరింపు చర్యలే చేస్తుంది తప్ప యుద్ధానికి తలపడే అవకాశం ఉండదని కొందరు సమీక్షకుల అభిప్రాయం. ప్రస్తుతం భారతదేశం ప్రపంచ దేశాలతో స్నేహ సంబంధాలను నెలకొల్పి ఉంది. మరి ప్రస్తుత దేశాలు అన్నీ కూడా భారత్తో స్నేహ సంబంధాలు మెరుగుపరచుకోవడానికి, వారి వ్యాపారాలను విస్తరించుకోవడానికి చూస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఒకవేళ చైనా గనక యుద్ధానికి తలపడితే ప్రపంచ దేశాల నుండి గట్టి తిరస్కారాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి భారత్ ఇజ్రాయెల్ మరియు అమెరికా లాంటి దేశాలతో బలమైన స్నేహ సంబంధాలను కలిగి ఉంది. తమ ఉత్పత్తులను ప్రపంచాలకి ఎగుమతి చేసి దాని ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తున్న చైనా ప్రపంచ దేశాల నుండి తిరస్కారం ఎదురైతే ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వస్తుంది. భారతదేశం యొక్క ఆయుధ సంపత్తి పంతొమ్మిది వందల అరవై రెండుతో పోలిస్తే ప్రస్తుతం భారతదేశం చాలా బలంగా ఉంది. అప్పటికి ఇప్పటికి పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. ఇరు దేశాల శక్తి సామర్థ్యాలు పరిగణలోకి తీసుకుంటే భారతదేశం కూడా చైనాతో ఏమాత్రం తీసిపోదు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత తగ్గకపోతే యుద్ధం సంభవించే అవకాశం ఉంది. మరి ఒకవేళ యుద్ధం సంభవిస్తే చైనాతో తలపడి విజయం సాధించే సత్తా మన భారతదేశానికి ఉందా? మరి మన యొక్క సైనిక బలం, చైనా యొక్క సామర్థ్యం ఏంటో ఒకసారి చూద్దాం. ఇరవై మూడు ట్రిలియన్ డాలర్తో ప్రపంచంలోనే అత్యధిక జీడిపి చైనా కలిగి ఉంది. మరి మన భారతదేశం తొమ్మిది పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లతో మూడవ స్థానంలో జీడిపిని కలిగి ఉంది. చైనా యొక్క డిఫెన్స్ బడ్జెట్ నూట యాభై నుండి రెండు వందల బిలియన్ డాలర్లు. మరి మన దేశం యొక్క రక్షణ వ్యవస్థ యొక్క బడ్జెట్ యాభై ఆరు బిలియన్ డాలర్లు. అంటే చైనా మనకంటే మూడు రేట్లు అధికంగా రక్షణ వ్యవస్థకి వెచ్చిస్తుంది. ఇక న్యూక్లియర్ వెపన్స్ విషయానికి వస్తే చైనా దగ్గర రెండు వందల యాభై నుండి రెండు వందల అరవై వార్ హెడ్స్ ఉన్నాయి. మరి భారత్ దగ్గర నూట ముప్పై వార్ హెడ్స్ ఉన్నాయి. క్రూయిజ్ క్షిపణులు భారత్ వద్ద నలభై క్రూయిజ్ క్షిపణులు ఉండగా చైనా దగ్గర మూడు వందల క్రూయిజ్ క్షిపణులు ఉన్నాయి. బాలిస్టిక్ క్షిపణులు చైనా పదమూడు వేల బాలిస్టిక్ క్షిపణులు కలిగి ఉండగా india ఐదు వేల బాలిస్టిక్ క్షిపణులను కలిగి ఉంది. వాహనాలకు అనుసంధానం చేసే శతఘ్నులు చైనా వద్ద ఆరు వేల రెండు వందల నలభై ఆరు ఉండగా india వద్ద ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు ఉన్నాయి. మరి బహుళ రాకెట్ వ్యవస్థలు చైనా వద్ద పదిహేడు వందల డెబ్బై ఉండగా india రెండు వందల తొంభైని కలిగి ఉంది. నౌకాదళానికి సంబంధించి విమాన వాహన నౌకలను చైనా ఒకటి కలిగి ఉంది. మరి మన భారతదేశం కూడా ఒకటిని కలిగి ఉంది. నౌకాదళం ఫ్రిగేట్లు చైనా వద్ద పద్నాలుగు ఉండగా india వద్ద యాభై ఒక్క ఫ్రిగేట్లు ఉన్నాయి. యుద్ధ విమానాలు చైనా వద్ద పదమూడు వందల ఎనభై ఉంటే మన భారతదేశం వద్ద ఆరు వందల ఎనభై యుద్ధ విమానాలు కలిగి ఉంది. మరి సైనిక దళం రవాణా విమాన మార్గాల ద్వారా సైనికుల్ని పంపించే విమానాలు చైనా వద్ద ఏడు వందల ఎనభై రెండు ఉంటే india ఎనిమిది వందల యాభై ఏడు సైనికులను రవాణా చేసే విమానాలను కలిగి ఉంది. శిక్షణ విమానాలు చైనా వద్ద మూడు వందల యాభై రెండు ఉండగా మన india వద్ద మూడు వందల ఇరవై మూడు శిక్షణ విమానాలు ఉన్నాయి. సైనికులను పంపించడానికి వాడే హెలికాప్టర్లు చైనా వద్ద రెండు వందల ఆరు ఉంటే మన india వద్ద ఇరవై ఏడు ఉన్నాయి. సైనికులను రవాణా చేసే హెలికాప్టర్లు చైనా వద్ద తొమ్మిది వందల పన్నెండు ఉండగా మన india వద్ద ఆరు వందల అరవై ఆరు ఉన్నాయి. మరి సైనిక దళం విషయానికి వస్తే ఇరవై మూడు లక్షలు చైనా కలిగి ఉండగా india పదమూడు లక్షల ఐదు వేల సైనిక దళాన్ని కలిగి ఉంది. రిజర్వ్ సిబ్బందిని చైనా ఇరవై మూడు లక్షలు కలిగి ఉండగా india ఇరవై ఒక్క లక్షల నలభై మూడు వేల మంది రిజర్వ్ సిబ్బందిని కలిగి ఉంది. యుద్ధ ట్యాంకులు చైనా ఆరు వేల నాలుగు వందల యాభై ఏడు యుద్ధ ట్యాంకులు కలిగి ఉండగా india నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఆరు యుద్ధ ట్యాంకులను కలిగి ఉంది. సాయుధ పోరాట వాహనాలు చైనా నాలుగు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది సాయుధ పోరాట వాహనాలు కలిగి ఉంటే india నాలుగు వందల డెబ్బై నాలుగు సాయుధ పోరాట కార్వేట్లు చైనా ముప్పై ఐదుని కలిగి ఉంటే india ఇరవై ఐదుని కలిగి ఉంది. గస్తీ నౌకలు చైనా వద్ద రెండు వందల ఇరవై ఉంటే మన india వద్ద నూట ముప్పై తొమ్మిది గస్తీ నౌకలు ఉన్నాయి. మరి అణు జలంతర్గాములు చైనా వద్ద ఏడు ఉంటే మన india వద్ద రెండు ఉన్నాయి. సాంప్రదాయ జలంతర్గాములు చైనా వద్ద అరవై ఉండగా india వద్ద పదమూడు ఉన్నాయి. మరి ఫైటర్ విమానాలు చైనా వద్ద పన్నెండు వందల డెబ్బై ఒకటి ఉండగా india వద్ద ఆరు వందల డెబ్బై ఆరు ఉన్నాయి. మరి ఇవండి చైనా మరియు భారత్ల మధ్య ఉన్న రక్షణ వ్యవస్థ యొక్క బలం యొక్క వివరాలు. దీన్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే telugu infomedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.